Hello everyone, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియో వచ్చేసి మొన్న చండీదేవి అవతారం ఉంది కదా, ఆ రోజుది. ఆ రోజు చండీ హోమం కూడా చేశారనమాట. లాస్ట్ టైం నేను వీడియోస్లో కూడా పెట్టాను, అక్కడ అమ్మవారి దగ్గరికి వెళ్ళినవి. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గర పెట్టారు అమ్మవారి విగ్రహాన్ని. సో అక్కడ చూడ్డానికని వెళ్ళామన్నమాట. నెక్స్ట్ ఇంకా అదే రోజు అన్న సంతర్పణ ఉంది అంటే ఇంకా ఇక్కడే అన్నదానంకి వచ్చాము. సో ఇక్కడ అన్నదానం అయిపోయిన తర్వాత కూడా అసలు ఇంటికి వెళ్ళలేదు. ఆ రోజు ఇక్కడే ఉన్నాము, ఈవినింగ్ వరకు ఇక్కడే ఉన్నాము. మధ్యాహ్నం టూ టూ థర్టీ అలా అన్నదానం చేశారు. నెక్స్ట్ ఏంటంటే హోమం ఉందని చెప్పారు. చండీమాత కదా, సో చండీ హోమం ఉంది అంటే హోమం అయిపోయిన తర్వాత వెళ్ళాలి అని చెప్పేసి హోమం వరకు ఉన్నాం. అమ్మవారు చూడండి ఎంత బాగా అలంకరించారు, అసలు చూడడానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు కదా, అంత మంచిగా అనిపిస్తుంది. ఇక్కడ ఇంకా అమ్మవారి పాదాలు చేశారు చూడండి, ఎంత బాగా చేశారో. మంచిగా మెట్టలు పెట్టారు, పట్టీలు పెట్టారు, అమ్మవారికి చాలా బాగా అలంకరించారు. ఆ హోమానికి మొత్తం ఇవన్నీ రెడీ చేశారనమాట ఇక్కడ ముందు మార్నింగే. అండ్ అమ్మవారి పాదాలు కూడా చేసి మంచిగా అలంకరించి పెట్టారు పసుపు కుంకుమతో, ఎంత బాగా చేశారో. అండ్ ఇక్కడ డెకరేషన్ కూడా చాలా బాగా చేశారనమాట. ఇంతకుముందు ఇక్కడ గణేష్ని పెట్టారు, సేమ్ అదే ప్లేస్లో మళ్ళీ అలానే ఉంచేసి అమ్మవారిని పెట్టారనమాట. చాలా బాగుంటుంది ఇక్కడ అమ్మవారు కూడా. డెకరేషన్ కూడా మంచిగా నీట్గా, అంటే ఎంతమంది అయినా మనకు ఒక ఫిఫ్టీ మెంబర్స్ వచ్చినా కూడా మంచిగా కూర్చొని పూజ చేసుకోవచ్చు. ఎవ్రీడే ఇక్కడ కుంకుమ పూజ చేస్తున్నారండి, ప్రతిరోజు కుంకుమ పూజ చేసుకుంటున్నారు అందరూ. సో ఆ రోజు ఈవినింగ్ మేము కూడా చేసుకున్నాం అనమాట. ఇక్కడ హోమం స్టార్ట్ చేశారు కదా, ఈ హోమం చేసేటప్పుడు సగం హోమం అయిన తర్వాత మేము ఇంకా కుంకుమ పూజ కూర్చున్నాము. మార్నింగ్ అంటే ఈవినింగ్ మనకి సిక్స్కి అలా స్టార్ట్ చేశారు ఇక్కడ హోమము, చండీ హోమము చాలా బాగా చేశారు. ఇంకొకటి వర్షం పడుతుంది కదా, చెప్పాలి అంటే ఇక్కడ అసలు వర్షము ఆ రోజు లేదు, లేదు అంటే ఇంకా చాలా ఇబ్బంది అవుతుండే. వర్షం లేకపోవడం వల్ల ఏ డిస్టర్బెన్స్ లేకుండా హోమం మంచిగా చేసుకున్నారు. అండ్ అందరూ కూడా ఇట్లా చైర్స్లోనే కూర్చున్నారు, పైన కింద అంతసేపు అంటే కూర్చోలేం కదా. చండీ హోమం అంటే చాలా టైం, త్రీ అవర్స్ పడుతుందని చెప్పారు. సో అందరు ఇలా పైన కూర్చొని హోమం చేసుకున్నారు. కానీ ఎంత ప్రశాంతంగా అనిపించిందో ఈ హోమం దగ్గర ఉన్నంతసేపు. ఇక్కడ హోమం జరుగుతున్నప్పుడు సెవెన్ ఆ టైంలో ఈవినింగ్ ఇంకా కుంకుమ పూజ స్టార్ట్ చేస్తాము మేము కూడా. మా ఫ్రెండ్తో పాటు వెళ్ళి నేను కూడా కుంకుమ పూజ చేసుకున్నాను, చాలా బాగా అనిపించింది అనమాట. లలిత సహస్రనామాలు చదువుకుంటూ కుంకుమ పూజ చేసుకున్నాము.
సో ఇంకా హోమము ఒక పక్క హోమం జరుగుతుంది, ఒక పక్క మేము కుంకుమ పూజ చేసేసుకున్నాము. ఇంకా టైం ఉండి ఈ తొమ్మిది రోజులు అమ్మవారి దగ్గరికి వస్తే ఇంకా ప్రశాంతంగా అనిపిస్తుంది. నవరాత్రుల్లో అమ్మవారి దగ్గరకు వచ్చి పూజలు చేస్తే ఆ హ్యాపీనెస్సే వేరుంటుంది అనమాట. సో నాకు పాసిబుల్ కాక నేను ఒక త్రీ డేస్ అలానే వచ్చాను. ఆ త్రీ డేస్ కూడా చాలా బాగా అనిపించింది అనమాట. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఆ రోజు అదే హోమం అని చెప్పాను కదా, ఆ హోమం కూడా మనకి అయిపోయిందనమాట, కంప్లీట్ అయిపోయింది. అక్కడ అయ్యగారు హోమం అయిపోయిన తర్వాత మనకి గుమ్మడికాయతో ఇట్లా దిష్టి తీసేసి అక్కడ కొబ్బరికాయలు కొట్టారనమాట. నెక్స్ట్ ఇంకా హోమం అయిపోగానే అందరికీ బొట్లు పెట్టేశారు. మళ్ళీ మేము పైకి వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకొని కిందికి వచ్చి ఇంకా ఇంటికి వచ్చామన్నమాట. ఆ రోజైతే చాలా బాగా అనిపించింది. యాక్చువల్గా అన్నదానం కోసం వచ్చాము, అన్నదానం చేసుకున్నాము, ఇంకా హోమం చూసాము, కుంకుమ పూజ చేసుకున్నాము. సో మళ్ళీ నైట్ ప్రసాదం తీసుకొని ఇంటికి వెళ్ళేసరికి టెన్ టెన్ థర్టీ అలా అయిందనమాట. కానీ చాలా బాగా అనిపించింది ఆ రోజు మాత్రం. తర్వాత ఏంటంటే యాక్చువల్గా ఎవ్రీడే వర్షం పడటం వల్ల అసలు మ్యాక్సిమం వెళ్ళలేకపోయామన్నమాట. జస్ట్ అమ్మవారి టెంపుల్స్ చూడడానికి కూడా వెళ్ళలేకపోయాము. ఈవినింగ్ అయిందంటే డైలీ వర్షం వస్తుంది కదా, సో అలా పాసిబుల్ కాలేదు. ఈరోజు మాత్రం అది ఫుల్ఫిల్ చేసేసాము చండీమాత అనుగ్రహం వల్ల. సో నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే హోమం తర్వాత పూర్ణాహుతి, లాస్ట్కి పూర్ణాహుతి స్టార్ట్ చేశారనమాట. సో అది అయిపోయిన తర్వాత ఇంకా మేము ఇంటికి వచ్చేసాము.
సర్వతారాబలం చంద్రబలం సర్వవిద్యాబలం దైవం తదేవ లక్ష్మీభూమిస్పరాదేవి ఆపదామహత్తారం దాతారం సర్వసంపదం లోకాభవం వేదానం భువో భువో మహామ్యహం సర్వమంగళ మాంగళ్యే శివాం సర్వాంతరగం శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమోస్తుతే. ఓం మహాశేషమహోత్సవస్య జగత్రాజనే.
అంటే రాజు కింద పగలదు. కానీ తొందర రావాలి.
సోహం నవేదముత్రాణాం కుశలా కుశలాత్మికాం స్వాహ. ప్రవృత్తిం సజనానాం చ దారాణాం జాతర సంస్థితా కిన్ను తేషాం గృహే క్షేమక్షేమం కిన్ను సాంప్రతం.
అగ్నయే సప్తవతయ ఇదం నమః.
ఇట్లా స్ట్రైట్ పెట్టు. నిలువుగా అంటున్నా. నిలువుగా.
అమ్మ అందరూ తాకారా? దీన్ని నమస్కారం చేస్తున్నారా?
ఆ.
ఓం మూర్ధానం దివో అరతిం పృథివ్యా వైశ్వానరమృతాయ జాతమగ్నిం కవిగుం సమ్రాజమతిథిం జనానామాసన్నా పాత్రం జనయంత దేవాః యా ప్రణీర్యా ఫలా పుష్పాయా పుష్పినీః బృహస్పతి ప్రసూతా స్థానో ముంచన్వగుంహత స్వాహా. పూర్ణాహుతి ముహూర్త శుభ ముహూర్తో అస్తు. ఏతస్మిన్ శుభముహూర్తకాలే సూర్యాదీనాం అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
సుముహూర్తకాల సమయే సూర్యాదేవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యత ఫలసిద్ధిరస్తు. పూర్ణాహుతి దేవతభ్యో నమః.
మీరు కొంచెం ఇటు రండి, అందరికి కనిపించేటట్టుగా. ఓం వసోర్ధారాం జుహోతి వసోర్మే ధారా సదితి వా ఏషా హూయతే ఘృతస్య వా येन మేషా ధారా ముష్మిన్ లోకే పిన్వమానోపతిష్ఠత ఆజ్యేన జుహోతి తేజో వా ఆజ్యం తేజో వసోర్ధార తేజసైవాస్మై తేజో వరుంధేధో కామా why వసోర్ధారా కామానేవావరుంధేయం కామయేద ప్రాణానస్యాన్నాద్యం వి శంచ మే మయశ్చ మే ప్రియంచ మేను కామశ్చ మే కామశ్చ మే సౌమనసశ్చ మే భద్రంచ మే శ్రేయశ్చ మే వస్యశ్చ మే యశశ్చ మే భగశ్చ మే ద్రవిణంచ మే యంతా చ మే ధర్తా చ మే క్షేమశ్చ మే ధృతిశ్చ మే విశ్వంచ మే మహశ్చ మే సంవిచ్చ మే జ్ఞాత్రం చ మే సూశ్చ మే ప్రసూశ్చ మే సీరం చ మే లయశ్చ మరుతం చ మే మృతం చ మే యక్ష్మం చ మే నామయశ్చ మే జీవాతుశ్చ మే దీర్ఘాయుత్వం చ మే నమిత్రం చ మే భయం చ మే సుగం చ మే శయనం చ మే సూషా చ మే సుదినం చ మే ఏకా చ మే తిస్రశ్చ మే పంచ చ మే సప్త చ మే నవ చ మే ఏకాదశ చ మే త్రయోదశ చ మే పంచదశ చ మే సప్తదశ చ మే నవదశ చ మే ఏకవింశతిశ్చ మే.